జోహార్ అమరజీవి సాంబశివరావు గారికి, జోహార్ అమరజీవి సిఆర్పిఎఫ్ జవాన్.
పనిచేస్తున్నాను. అలాగే సిఆర్పిలో పనిచేసినటువంటి హైదరాబాద్ హెడ్ క్వార్టర్ అయినటువంటి మన పివి రమణ గారు, ఏఆర్ఎస్ఐ గారు అక్కడ మా దగ్గర మా దగ్గరికి నేను వచ్చి ఇలాగా పి సాంబశివరావు గారు వన్ థర్టీన్ బెటాలియన్ జమ్మూ కాశ్మీర్ హెడ్ క్వార్టర్గా ఇలాగా తొంభై ఒకటి నైన్టీన్ నైంటీ వన్ బ్యాచ్ ఇలాగ కానిస్టేబుల్ గారు, సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ గారు పంతొమ్మిది వందల నైన్ తొంభై ఎనిమిదిలో వరంగల్ జిల్లా ములుగు దగ్గర డ్యూటీలు చేసే భాగంలో అక్కడ నక్సలైట్స్ ల్యాండ్ మైన్స్ అమర్చడం జరిగింది. దాన్ని ఆల్రెడీ ఆ ఏరియా ఘాట్ ఏరియాలో అక్కడ రోడ్డు మీద ఒక ల్యాండ్ మైన్ ఉందని చెప్పేసి ఆ ముందస్తు సమాచారం మీద ఈ సిఆర్పి కానిస్టేబుల్తో పాటు మిగతా కొంతమంది వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆల్రెడీ ల్యాండ్ మైన్ తీసుకున్నారు, తీసారు. తీసేసి దాన్ని మళ్ళీ తిరిగి మళ్ళీ అక్కడ హెడ్ క్వార్టర్కి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో వచ్చేస్తుంటే మధ్యలో అక్కడి నుంచి సుమారు ఒక ఒక హాఫ్ కిలోమీటర్ రేంజ్లో అక్కడ ఆల్రెడీ అప్పటికే అమర్చి ఉన్నారు ల్యాండ్ మైన్. దాని మీద ఏంటంటే వచ్చేటప్పుడు వీళ్ళు జీప్లో వచ్చారు. వెళ్ళేటప్పుడు మామూలుగా ఫార్మేషన్తో లైన్ ఫార్మేషన్తో వెళ్ళారు. వచ్చేటప్పుడు ల్యాండ్ మైన్ తీసేసాం కదా అనే ఉద్దేశంతో అక్కడ ఏంటంటే నెగ్లిజెన్స్ వహించి జీప్లో రావడం జరిగింది. ఆ జీప్లో రావడం వల్ల ఆటోమేటిక్గా అక్కడ నక్సల్స్ మాటు వేసారు. ఆంబుష్లో మాటు వేసి అక్కడ ఆ జీప్ని ఆ ల్యాండ్ మైన్ ద్వారా పేల్చడం జరిగింది. అందులో పేల్చిన తర్వాత మళ్ళీ ఫైర్ ఓపెన్ చేశారు. ఆ సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ములుగు, వరంగల్ జిల్లా ములుగు, ఆ దానిలో అందులో ఎనిమిది మంది చనిపోయారు. ఆ చనిపోయిన వారిలో మన పి సాంబశివరావు గారు తణుకు పట్టణానికి చెందినటువంటి ఆయన కూడా చనిపోయారు ఆ సమయంలో. దానిలో భాగంగా ఆ సిఆర్పిఎఫ్ వారు ఈ యొక్క జూన్ పదో తారీఖున తొంభై ఎనిమిదిలో జరిగింది కాబట్టి దీని ఒక కార్యక్రమం కింద చేసి ఆ అమ అమరజవాన్ల నిమిత్తము అక్కడ వాళ్ళకి ఇలాంటి ఈ నక్సల్స్ యాంబుష్ దాంట్లో చనిపోయిన వారికి మేము వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ తరఫున పోలీస్ సహాయంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉంటాము. దానిలో భాగంగా వారి కన్సల్టేషన్ మేరకు మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ఆ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చారు, మేము కూడా వచ్చాము. అయితే సిఆర్పిఎఫ్ ఏంటంటే పారామిలిటరీ ఫోర్స్గా చెప్పుకో చెప్పుకోవచ్చు. సిఆర్పిఎఫ్ తర్వాత బిఎస్ఎఫ్ తర్వాత సిఎస్ఎఫ్ తర్వాత ఐటీబీపీ ఇలాగా ఆ ఇండియాలో ఈ పారామిలిటరీ ఫోర్స్ ఉంటాయి. ఇక్కడ సెలెక్ట్ అయిన తర్వాత ఈ పర్సన్స్ అందరూ కూడా ఆ ఇండియాలో వేరియస్ ప్లేసెస్లో డ్యూటీస్ చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా మన పి సాంబశివరావు గారు Jammu Kashmir battalion one thirteen battalion అక్కడ చేశారు. నైంటీ వన్ బ్యాచ్ సెలెక్ట్ అయిన తర్వాత చేసిన తర్వాత ఆ ఇండియాలో వేరియస్ ప్లేసెస్లో డ్యూటీస్ నిమిత్తం వెళ్తూ వస్తూ ఆ దాని మీద ఆ ములుగు జిల్లాలో ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది. చాలా బాధాకరం అని డిపార్ట్మెంట్ వారి తరఫున అలాగే సిఎస్ఎఫ్ సిఆర్పిఎఫ్ తరఫున కూడా మేము తెలియజేసుకుని చాలా బాధపడుతూ ఈ కార్యక్రమం చేసుకున్నాం. ఇదే కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా నిర్వహించి పి సాంబశివరావు గారు ఆత్మకి శాంతి చేకూర్చాలని మేము ఈ యొక్క కార్యక్రమం జరిపిస్తామని చెప్పి తెలియజేసుకున్నాము సిఆర్పిఎఫ్ వాళ్ళ డిపార్ట్మెంట్ వారి సహాయంతో. దానిలో భాగంగా యొక్క ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మన ఏ మన ఏఆర్ఎస్ఐ గారికి కూడా చెప్పాము, ఏమైనా ఆ కుటుంబ సభ్యులకు చనిపోయిన సాంబశివరావు గారి కుటుంబ సభ్యులకు ఎవరికైనా జాబ్ ఆపర్చునిటీ ఏమైనా చేశారంటే మేము అప్లై చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటికే లేట్ అయింది. అక్కడ ఈ యొక్క వాళ్ళ అబ్బాయి ఉన్నారు, వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళ వైఫ్ కానీ ఈ యొక్క రెజ్యూమ్ తీసుకెళ్ళి ఎక్కడైతే వీళ్ళు present head quarter one thirteen battalion head quarter హైదరాబాద్లో ఉంది, అక్కడ డిఈజీ గారికి కలిసి ఈ యొక్క వినతిపత్రం ద్వారా ఇచ్చి క్వాలిఫికేషన్ ఇస్తే వాళ్ళు డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళు ఎక్కడైనా మినిస్టర్ ఆఫ్ లేకపోతే ఎక్కడైనా వేకెన్సీ ఉన్నట్లయితే అక్కడ జాబ్ ఇచ్చే ఏర్పాటు చేస్తారని చెప్పేసి పివి రమణ గారు చెప్పడం చాలా సంతోషించదగ్గ పరిణామంగా మేము తెలియజేసుకున్నాం. దానిలో భాగంగా మీరు ఇక్కడ ముందుకెళ్ళి ఆ కార్యక్రమం చేసి మా కుటుంబ సభ్యులకి చేయూతనివ్వాలని చెప్పేసి కోరుకున్నాము. అలాగే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఒక బాధాకర ఇన్సిడెంట్ మనం మననం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించిన మాకు అందరికీ తెలియజేసుకున్నాం. అలాగే పత్రికా సిబ్బంది అందరూ కూడా నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీ పి సాంబశివరావు గారు కానిస్టేబుల్ సిఆర్పిఎఫ్లో నైన్టీన్ నైంటీ వన్లో జాయిన్ అయ్యారు. ఏడు సంవత్సరాలు సర్వీస్ అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఇదే రోజు ఆయన కూంబింగ్ ఆపరేషన్కి వెళ్తుండగా నక్సల్స్ యొక్క ముద్బేడ్లో చనిపోయారు. ఆయన ఆయన అమరుడు. సిఆర్పిఎఫ్ ఎప్పుడు కూడా అమరుడు. అందుకని ఈ అమరుడు అనే విషయాన్ని తెలియజేయడం కోసమే భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి మా సిఆర్పిఎఫ్ డీజీ గారు మమ్మల్ని ఇక్కడికి నియుక్తి నోడల్ ఆఫీసర్గా పంపించారు మమ్మల్ని.
జీసీ హైదరాబాద్ నుంచి వచ్చాము మేము. మేము వచ్చి ఇక్కడ మన సివిల్ పోలీసు వారి సహకారంతో మరియు ఈ లోకల్ కౌన్సిల్ వారి సహకారంతో ఈ యొక్క సంతాప సభను ని- ని- నిర్వహించి ఆయనకి ఘన నివాళులు అర్పించాలని చెప్పి, మా సిఆర్పిఎఫ్ ఎప్పుడూ కూడా ఆయన కూడా ఉంటుందని తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా సాంబశివ శివరావు గారికి ఆత్మకు శాంతి కలిగించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. దాంతోపాటు వారి కుటుంబ సభ్యులందరూ కూడా మా ప్రగా ప్రగాఢ సానుభూతి మా నుంచి, మా సిఆర్పిఎఫ్ డీజీ గారి తరపు నుంచి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.